Hello, welcome to Santhu's Kitchen. ఈరోజు వీడియోలో ఫిష్ దమ్ బిర్యానీ ఈజీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇది చాలా సింపుల్ అండి, ఎవ్వరైనా ఈజీగా చేసేయచ్చు. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోతే, ఫస్ట్ దీనికోసం ఒక స్పూన్ సాల్ట్, కారం, ధనియా పౌడర్, గరం మసాలా, ఫిష్ మసాలా, జీరా పౌడర్, రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసి, అలాగే సగం చెక్క నిమ్మరసం వేసుకుని మొత్తం బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేశాను, క్లిప్ తీయలేదు, మీరు వేసుకుని కలుపుకోండి. ఇప్పుడు సాల్ట్తో క్లీన్ చేసుకున్న ఫిష్ని వేసుకోవాలి. ఇక్కడ నేను కొర్రమెను ఫిష్ తీసుకున్నాను. దీంట్లో ముళ్ళు తక్కువ ఉంటాయి కాబట్టి ఇది తీసుకున్నాను. మీరు ఏదైనా వాడుకోవచ్చు. ఇప్పుడు ఈ మసాలాని ముక్కలకి బాగా పట్టించి పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రై పాన్ తీసుకొని ఆయిల్ వేసి, ఇందులో మ్యారినేట్ చేసిన ఫిష్ పీసెస్ని వేసుకొని టూ సైడ్స్ షాలో ఫ్రై చేసుకోవాలి. అంటే మరీ డీప్ ఫ్రై కాకుండా ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై చేసిన పీసెస్ని తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బిర్యానీ కడాయి తీసుకొని ఇందులో ఆయిల్ వేసుకున్నాక సన్నగా కట్ చేసుకున్న రెండు పెద్ద సైజ్ ఆనియన్స్ని వేసుకొని ఇవి బ్రౌన్ కలర్లో వచ్చేదాకా డీప్ ఫ్రై చేసుకోవాలి. మనకి బిర్యానీలో ఫ్రైడ్ ఆనియన్సే కదా టేస్ట్ ఇచ్చేది, సో ఎక్కువగానే ఉంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకున్న ఆనియన్స్లో సగం తీసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇందులో నెయ్యి వేసుకొని బిర్యానీ ఇంగ్రీడియంట్స్ వేసుకొని ఇవి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక రెండు రెమ్మల కరివేపాకు వేసుకోండి, దీనివల్ల టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఆ తర్వాత మూడు పెద్ద సైజ్ టమాటోల పేస్ట్ వేసి వన్ స్పూన్ సాల్ట్, పసుపు వేసుకొని ఒకసారి కలుపుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మూత పెట్టుకొని పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేలేదాకా కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో ఒక కప్పు చిలికిన చిక్కటి పెరుగుని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. దాంట్లో ఆయిల్ పైకి వచ్చాక కారం, ధనియా పౌడర్, గరం మసాలా, కొబ్బరి పొడి వేసుకొని మూతి పెట్టుకొని టూ మినిట్స్ కుక్ చేసుకున్నాక కొత్తిమీర, పుదీనా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని ఫ్రై చేసిన ఫిష్ పీసెస్ని వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని గరిటెతో కాకుండా ఇలా కుదుపుకుంటూ ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు రైస్ కోసం ఒక బౌల్ని వాటర్తో పాటు స్టవ్ మీద పెట్టుకొని ఇందులో కొత్తిమీర, పుదీనా, biryani ingredients, ghee and salt కూడా వేసుకొని ఇది బాయిల్ అయిన తర్వాత టూ గ్లాసెస్ ఆఫ్ బాస్మతి బియ్యాన్ని కడిగి వేసుకోవాలి. ఇది ఎయిటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత దింపేసుకోండి. ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ కుక్ చేసుకుంటే దమ్ చేసుకునేటప్పుడు రైస్ మెత్తగా అయిపోయి బిర్యానీ తిన్న ఫీల్ రాదు. సో ఇప్పుడు ఈ రైస్ని కుక్ చేసుకున్న ఫిష్ గ్రేవీలో కొద్ది కొద్దిగా వేసుకొని మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇందులో ముందుగా ఫ్రై చేసుకున్న పీసెస్ వేసుకోవాలి. ఇప్పుడు దానిమీద మనం ఫస్ట్లో కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ పక్కకి పెట్టుకున్నాం కదా, అవి కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్నాక కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా ఈవెన్గా వేసుకోండి. ఇప్పుడు మీ దగ్గర సాఫ్రాన్ మిల్క్ ఉంటే అది వేసుకోండి. నా దగ్గర లేవు, నేను పసుపు కలిపిన మిల్క్ వేసుకున్నాను. వన్ స్పూన్ ఘీ కూడా వేసుకొని మూత పెట్టుకొని ఫైవ్ మినిట్స్ దమ్ చేసుకోవాలి. దమ్ చేసుకున్నాక ఓపెన్ చేసి చూస్తే స్మెల్ మాత్రం అదిరిపోయింది. ఇప్పుడు రైస్ని గ్రేవీని మొత్తం కలిపేసుకొని ఇప్పుడు దీన్ని సర్వింగ్ ప్లేట్లో తీసుకొని ప్రతి పీస్ని రైస్తో పాటు కలుపుకొని తింటే అబ్బా సూపరుంటుంది. అంతే, ఎంతో టేస్టీగా ఉంటే ఫిష్ దమ్ బిర్యానీ రెడీ. చాలా ఈజీ కదా? మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉంది కామెంట్లో చెప్పండి. అలాగే ఇలాంటి ఎన్నో టేస్టీ వంటల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.